తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీరామభద్ర క్షేత్రం నుంచి సంతోష్ కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి వినాయక చవితి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
వినాయక చవితి రాబోతోంది మనకు. ముఖ్యంగా వినాయక చవితి అనగానే అందరం కూడా మన శాస్త్రంలో చెప్పిందైతే మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చి పూజించాలి అని చెప్పి, ఇంకొకటి లోపల డొల్లగా ఉండే విగ్రహం అసలు పూజకి పనికిరాదు, నిండుగా ఉండే మట్టి విగ్రహమే పూజించాలి అని చెప్పి. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి రకరకాల రసాయనాలతో కూడుకున్న విగ్రహాలనే ఎక్కువగా మనం ఆరాధిస్తున్నాం. అవి అంత లోపల చూసుకుంటే ఏమి ఉండదు. నిజంగా అలాంటివి పూజలో మనం కనుక ఉపయోగించి పూజ చేస్తే ఆ పూజ ఫలితం కూడా దక్కదని చెప్తుంటారు. ఇదంతా ఏంటండి? ఇదంతా నిజమేనా? అసలు వినాయక చవితి విశిష్టత ఏంటి?
లక్ష్మీం తనోతు నితరామితరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖిశిఖాప్రవాలం హైరంబమంబురుహడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేదశతధారదురం ధరం నః. వినాయక చవితి విశిష్టత. భాద్రపద శుద్ధ చతుర్థి, తమిళ ప్రాంతంలో పౌష్ట ప్రథమని అంటుంటారు దీన్ని.
చతుర్థి.
పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి భాద్రపద మాసం. భాద్రపద మాసం అంటేనే భద్రమైనటువంటి అడుగులు, మార్గము అని అర్థం అన్నట్టు.
ఓకే.
ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజు వినాయక వైభవం అంటే వినాయకుడు ఆవిర్భవించాడు. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క విధానం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇలా కల్పాలు, యుగాలు. ఈ కలియుగంలో మాత్రము వినాయక చవితి రోజు తప్పకుండా మృత్తు అంటే మట్టితో చేసినటువంటి మూర్తిని మాత్రమే మనము స్థాపన చేయాలి.
పూజించి
మృత్తికే హనమే పాపం అంటే మనకు వేదంలో మహానారాయణంలో చెబుతారన్నట్టు. అన్నీ కూడా ప్రతిష్ఠితే సర్వే తన్మే నిర్నుద మృత్తికే, మట్టితోని చేసినటువంటి వినాయక మూర్తిని మాత్రమే చేయాలి. ఎందుచేతనంటే దీనికి ఒక పరమార్థం కూడా ఉంది. అన్నీ కూడా మట్టిలో నుండి రావడం కదా.
అవును.
సమానత్వానికి అంటే పేదవారు ధనికవారు అని కాకుండా సమానమైనటువంటి భావం కూడా మనకు ఇందులో కనబడుతుంది.
అవును.
ఆ మట్టి నుండే కదండి మనం జీవులు కూడా మట్టి నుండే వస్తాం, మట్టిలోనే అని అంటుంటాం కదా.
కలిసిపోతారు. అవును అవును.
కాబట్టి ఈ పోషక పదార్థాలన్నీ కూడా మన జీవనాధారానికి వచ్చేటువంటివి కూడా మట్టి నుండే కదా. ఆ కావున ఆ రోజు మాత్రం నవాన్నిక దీక్షగా లేకపోతే త్రయాన్నిక దీక్షగా నవరాత్రములు అని అంటారు కదా, తొమ్మిది రోజులు ఆ మృతు మట్టితోని ఈ వినాయకుణ్ణి స్థాపించాలి. అది కూడా స్వయంగా పూర్వము తయారు చేసేవారు. కానీ ఈరోజు ఏదో ఒక సంప్రదాయంలో మనం కొనుక్కొని వచ్చి ఆ పత్రి అర్చన ఇవన్నీ కూడా చేస్తుంటాం.
అవును.
ఆ మట్టిలోనే చేసినటువంటి ఆ మహాగణాధిపతిని తటాకం కానివ్వండి, నది కానివ్వండి, సముద్రం కానివ్వండి, అందులో నిమజ్జనం చేయాలి అని అంటారు అన్నట్టు.
హ్మ్. నిమజ్జనం.
అంటే ప్రకృతిని రక్షిస్తూ ఉన్నాము అనేటువంటి భావన, ప్రకృతి పురుషులు అని అంటుంటాం కదా, అలా ప్రకృతిని మనం సంరక్షించాలి అని అంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మట్టితో చేసినటువంటి వినాయకుడిని మాత్రమే ఆరాధించాలి.
హ్మ్. అవును. హ్మ్. పూజించాలి. ఓకే. ముఖ్యంగా గణపతి ఆరాధన, వినాయకుడి ఆరాధన అనేసరికి ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రితో స్వామివారిని పూజించాలని చెప్పి అంటుంటారు. ఎలా అండి? అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలు ఇప్పుడు ఏంటి ఆ పత్రాలు అనేది పేరు వినటమే కానీ ఎలా ఉంటుందనేది తెలీదు. మార్కెట్లోకి వెళ్తే ఇవే అని చెప్పి ఏవో రకరకాల పత్రి అయితే ఇస్తున్నారు. అది ఎంతవరకు నిజమైన పత్రినో కూడా కరెక్ట్గా మనకు తెలీదు. ఇప్పుడు మనం తెలిసి తెలియక ఒక తప్పు చేస్తున్నాం అక్కడ. అన్ని పిచ్చి పిచ్చి ఆకులే ఇస్తున్నారో నిజమైన పత్రినే ఇస్తున్నారో తెలీదు. మరి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించలేమేమో అని అనిపిస్తుంది ప్రస్తుత సమాజంలో. పత్రితో పూజించాల్సిందేనా ఖచ్చితంగా? పూజించకపోయినా అంతే రకమైన ఫలితం కలగాలంటే ఏం చేయాలి?
పత్రం, పుష్పం, ఫలం, తోయం అని అన్నారు కదా.
ఫలం, తోయం. అవును,
మొట్టమొదటిగా ఏంటిదంటే పత్రం.
అంతే.
ఈ పత్రాలలో కూడా ఓషధి గుణమున్నటువంటి వృక్షాలు ఉంటాయి.
ఉంటాయి.
ఈ వర్షాకాలం తర్వాత కొన్ని వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి శ్వాస సంబంధమైనటువంటి పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, వ్యాధులు ప్రారంభమయ్యేటువంటి సమయం.
అవును. అవును.
ఈ ఇరవై ఒక్క రకాల్లో ఓషధి శక్తులు ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క పత్రానికి ఒక్కొక్క విశేషం.
హ్మ్.
ఇందులో భా మనము వినాయకుడిని ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్ పిల్లవాడి దగ్గర నుండి మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కూడా ఆరాధించేటువంటి దైవం.
అవును. హ్మ్.
కుల, మత, వర్ణ, వర్గ భేదం లేకుండా మంత్రం వస్తే మంత్రం, శ్లోకం వస్తే శ్లోకం, లేకపోతే షడక్షరి మంత్రం గణేశాయ నమః అనేటువంటి నామాన్ని చేస్తూ ఆ గణపతిని మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని పెట్టి మనకు ఉదయం పూట అంటే మధ్యాహ్న సమయంలో మనకు ఆరాధన చేయమని చెప్పారన్నట్టు.
హ్మ్. అవును. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ప్రదోష సమయంలో, ప్రదోషో రజనీముఖం, అపరాహ్న సమయం, మధ్యాహ్నం సమయం, దాన్ని అభిజిత్ లగ్నం అని అంటారు అన్నట్టు.
అవును. హ్మ్.
ఆ సమయంలో ఆరాధన చేయమన్నారు. దానికంటే ముందుగా ఒక్కొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి తెంపుకొని రమ్మన్నారు.
హ్మ్.
ఇంతకుముందు అడవి ఉంటుండే, అరణ్యం ఉంటుండే, అన్నీ ఇప్పుడు అపార్ట్మెంట్స్ వచ్చాయి.
ఓకే. అవునవును. హ్మ్. <chuckles> హ్మ్.
అయినా కూడా మనకు దొరుకుతూ ఉంటాయి ఈ పత్రాలన్నీ కూడా.
హ్మ్.
ప్రధానంగా గణపతికి ఇప్పుడు భాగ్యవంతులు ఎవరండి ప్రపంచంలో?
హ్మ్.
పార్వతీ పరమేశ్వరులే కదా.
ఆ!
కాబట్టి భాగ్యవంతుల యొక్క కుమారుణ్ణి ఆరాధిస్తే వారి అనుగ్రహం ఉంటుంది కదా.
హ్మ్. ఉంటుంది.
అమ్మవారిని అయ్యవారిని ఆరాధించాలంటే అనేక నియమాలు ఉన్నాయి.
అవును.
కానీ గణపతిని ఆరాధించాలి అని అంటే దూర్వ, దూర్వ అంటే గరిక.
హ్మ్. గరిక.
దాన్నే వేదంలో చెప్పారు, కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుష పరుష పరి ఏవానో దూర్వే ప్రతను సహ.
హ్మ్.
దూర్వ అంటే ఈ దూర్వ దుస్వప్న నాశిని, అంటే దుస్వప్నాలు రాకుండా చేస్తాయి.
హ్మ్.
అందుకనే గజ స్నానం అంటారు.
ఓకే. హ్మ్.
ఏనుగు వెళ్ళి ఏం చేస్తుందంటే స్నానం చేయగానే గడ్డంతా తీసుకొని శిరస్సు మీద, అందుకనే స్నానం చేస్తే కూడా గజము లెక్క చేయాలి స్నానం అంటారు.
అవును. చల్ల అంతే. హుహుహు.
ఆ శిరస్సులో అందరూ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం తమిళనాడు వైపు వెళ్తే కలౌ కపి వినాయక అంటే కపి అంటే ఆంజనేయ స్వామి వారు ఎలా ఉంటారో వినాయకుడు కూడా సింధూర వర్ణంలో ఉంటారు ఉత్తర భారతదేశంలో.
హ్మ్. ఓకే.
ఇద్దరు కూడా మనకు సింధూర వర్ణం. అందుకనే గరికతోని మనం అర్చన చేయాలి. ఇప్పుడు చెప్తున్నారు వైద్యంలో ఈ గరిక పచ్చడి అని. అలా గరిక దూర్వ, తర్వాత చూతపత్రం, మామిడి ఆకులు. మనం మామిడి ఆకులు కూడా తోరణం కట్టుకుంటే కనీసం వారం వరకైనా కూడా అలానే ఉంటాయి, ఆక్సిజన్ ఇస్తుంది.
ఉంటాయి. అవును,
తర్వాత రావి చెట్టు, రావి ఆకు, అశ్వత్థపత్రం సమర్పయామి, దూర్వాయుగ్మం సమర్పయామి, చూతపత్రం సమర్పయామి, గణేశాయ నమః అంటూ ఈ త్రిదళం అండి. ఈరోజు మధుమేహానికి సంబంధించినటువంటి వ్యాధి తొలగిపోవాలంటే ఎవరికైనా షుగర్ వస్తుంది అన్నా లేకపోతే షుగర్ ఉందన్నా కూడా రోజు కూడా బిల్వపత్రాలు నీటిలో వేసుకొని తాగడం కానివ్వండి, లేకపోతే దాన్ని చూర్ణం చేసుకొని తీసుకోవడం ద్వారా కూడా అలా ఈ అనారోగ్య సమస్యలు అనేటువంటి పోతాయి. జిల్లెడు అర్కపత్రం, అర్కపుష్పం సమర్పయామి, ఇలా ఇరవై ఒక్క పత్రాల్లో మనం ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఎక్కువసేపు ఉండి మనం ఆ వృక్షాలకు ఉండేటువంటి ఆ ఔషధి గుణాలు ఉన్నటువంటి ఆ వృక్షాలకు ఏవైతే ఉన్నాయో ఆ ఆకులు తెంపి గణపతికి ఆరాధన చేయడం ద్వారా ఇటు ఆధ్యాత్మిక, ఇటు ఆర రెండు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా.
హెల్త్‌కి సంబంధించి సైంటిఫిక్. హ్మ్. అంతే.
అన్ని వ్యాధులకు ఒక్కొక్క పత్రంలో అద్భుతంగా జిల్లెడులో అసలుకు ఈ త్రిదళం, తర్వాత అశ్వత్థం, సంతానానికి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు ఉంటే పూర్వం అశ్వత్థ అంటే రావి చెట్టు మీద ఉండేటువంటి పండ్లు కింద పడిన తర్వాత దాని యొక్క చూర్ణము, ఆవు పాలు, తర్వాత మిశ్రి కలిపి ఇస్తుండే సంతానానికి సంబంధించి, అంటే ఆయుర్వేదంలో చెప్పారన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలా అందుకనే రావి చెట్టుకు వేప చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి అంటారు.
ఆహాహా! ప్రదక్షిణాలు.
దాని యొక్క గాలి మనకు పడడం ద్వారా ఇలా ఒక్కొక్క పత్రంలో ఒక్కొక్క విశిష్టత ఉన్నది.
ఓకే. హ్మ్. ఓకే. ముఖ్యంగా మనం వినాయకుడి పండగని చవితి రోజు మాత్రమే, భాద్రపద మాసంలో వచ్చే చవితి రోజు జరుపుకుంటాం. ఆ రోజే జరుపుకోవడానికి గల కారణం ఏంటి అంటే ఆ రోజు గణేశుడికి ఆధిపత్యాన్ని ఇచ్చిన రోజు అని చెప్పి అంటాం.
ఇచ్చినటువంటి రోజు
అదే రీజన్ అంటారా?
మహాగణాధిపతి ఒక్కొక్క యుగంలో, కృతయుగంలో ఒక విధానంగా, ఈ కలియుగంలో మనకు ఐదు కథ వృత్తాంతాలు ఉన్నాయి. అందులో మహాగణాధిపతి యొక్క ఆవిర్భావ విశిష్టత చాలా విశేషంగా ఉంది.
అవును.
ఇందులో గజాసురుడు అనేటువంటి రాక్షసుడు, అసర అసురుడు అంటే రాక్షసుడు, తపస్సు చేశాడు పరమేశ్వరుడు గురించి.
రాక్షసుడు.
పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు, భోలాశంకరుడు కదా, హరహర మహాదేవ.
భోలాశంకరుడు.
వెంటనే ఏమి వరం కావాలి అనగానే నీవు నా ఉదరంలో ఎప్పుడు కూడా ఉండుగాక అనగానే ఆత్మలింగ రూపంలో ఉన్నాడు.
ఉదరం.
పార్వతీదేవి విష్ణువు దగ్గరికి వెళ్ళాడు పతిజాడ తెలియక.
అవును.
అలా దేవగణమంతా కూడా అందరికీ తెలిసినటువంటి వృత్తాంతమే. ఈ గజాసురుడి యొక్క పురానికి వచ్చారు. నృత్య, గీత, వాద్య అలా వినోదం చేశారు. గజాసురుడు ఆనందపడ్డాడు. ఏమి వరం కావాలి అన్నాడు.
<laughs>
అనగానే నీ ఉదరంలో ఉండేటువంటి పరమేశ్వరుడు గురించి వచ్చాము. ఓహో, నాకు ఇంకా మరణం తప్పే విధానంగా లేదు అని చెప్పి పరమేశ్వరుణ్ణి కోరిక కోరుతారు. నా శిరస్సు ముల్లోకాల్లో పూజించే విధానంగా అనుగ్రహించే స్వామి అనగానే తథాస్తు అంటాడు. పరమేశ్వరుడు బయటకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, దాక్షిణ్యం స్వజనే దయా పరజనే శాఠ్యం సదా దుర్జనే.
సజ్జనుల యందు ఎప్పుడు కూడా దాక్షిణ్యంగా ఉండాలి, దుర్జనుల యందు ఎప్పుడు కూడా శాఠ్యంగా ఉండాలి, వరాలు ఇవ్వకూడదు అనగానే అలా పరమేశ్వరుడు రెండో కథలోకి వచ్చేసరికి పార్వతీ దగ్గరికి కైలాసానికి వెళ్తాడు. ఇవన్నీ కూడా తెలివయండి వారికి తెలియదా? ఇదంతా కూడా గజాసురుడు, ఇందులో కూడా గొప్ప అర్థం ఉందండి. అంటే నా పూర్వీకులంతా కూడా ఏదో విధానంగా అలా రాక్షస జీవనం గడిపారు కాబట్టి నాకు మోక్షం కావాలి. గజ అంటే గతించడం, జ అంటే జన్మించడం అని అర్థం అన్నట్టు.
ఓకే.
కాబట్టి నాకు మోక్షం కావాలి అంటే పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తాడు. ఇంకా ఇంతటితోని నా ముల్లోకాలు రాను రాను కూడా నన్ను ఆరాధించే విధానంగా, ఎవరో తప్పు చేశారని మనం తప్పు చేయం కదండి, అలా తప్పు చేయకుండా ఉండడానికి అలా గొప్ప అంతరార్థం కూడా ఉంది.
అవును.
పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అన్నట్టు అలా ఈ గజ గణ గజానుణ్ణి అర్థ అర్చించడం ద్వారా, గణపతిని అర్చించడం ద్వారా కూడా గొప్ప యోగాలు అనేటువంటి పడతాయి.
మరణం.
ఇందులో ఎంతో పరమార్థం ఉంది. అలా పరమేశ్వరుడు వెళ్ళగానే పార్వతీదేవి అందరూ నలుగు అని అంటారు, పిండి అంటారు. పిండికి అమ్మవారు ఏం పెట్టుకోలేదండి. ఆ స్వేదం నుండి వచ్చేటువంటి మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి ద్వారా ఒక శక్తి తయారు చేసింది కదా, అలా శక్తి గణపతి అయ్యాడు.
ఓకే. అవునవును. ఓకే.
పరమేశ్వరుడు వెళ్ళాడు, ఆ శిరస్సు తీ తీశాడు.
ఖండించేశాడు.
ఉత్తరం వైపు ఉన్నది గజాసురుడి యొక్క శిరస్సు, అందుకనే ఉత్తరం వైపు తల పెట్టుకొని పండుకోవద్దంటారు, దున్నపోతు కూడా పడుకోవద్దని అంటారు అన్నట్టు.
పడుకోదంటారు.
అలా శిరస్సు తెచ్చి అతికించారు. అలా శివశక్తులతోనే ఆవిర్భించినటువంటి గణపతి రెండవ కథలోకి వచ్చేసరికి ఇంకా మళ్ళీ గానాధిపత్యం ఇవ్వాలి కదా.
అవును. అవును.
కుమారస్వామి వస్తారు, అన్నకి ఎలా ఇస్తాడు? అతను లంబోదరుడు, అడుగు తీసి అడుగు వేయలేడు, నాకు ఇవ్వండి అని అంటే లేదు లేదు మీకు పరీక్ష చేస్తున్నాం అని చెప్తే ముల్లోకాలు పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాల్లో ఎవరు స్నానం ఆచరించి వస్తే వారికి గానాధిపత్యం ఇస్తా అంటారు.
ఆధిపత్యం.
భూషట్కేన ప్రదక్షిణ కాశీయాత్రయుతేన చ సేతు స్నాన శతేర్యశ్చ తత్ఫలం మాతృవంతే అన్నట్టు గణపతి పార్వతీ పరమేశ్వరులకి మాతృదేవో భవ పితృదేవో భవ. ఇక్కడ పిల్లలు నేర్చుకోవాల్సింది వారు తల్లిదండ్రులను సేవించాలి.
తల్లిదండ్రుల్ని పూజించాలి.
వారిని వృద్ధాశ్రమాల్లో వేసి నువ్వు ఎన్ని చేసినా కూడా ఉపయోగం లేదు.
అవును. ఉపయోగం లేదు.
మా అందుకనే గణపతి యొక్క ఈ వ్రతంలో కూడా అంత అంతరార్థం ఉంది.
అవును.
అలా కుమారస్వామి కంటే ముందుగా వచ్చినట్టు కనబడ్డాడు, ఇదానికి ఆధిపత్యం ఇచ్చారు.
అవును.
తర్వాత ఇచ్చిన తర్వాత ఎవరైనా పిల్లలు గెలిస్తే ఏం చేస్తారండి, ముందుగా తల్లికి తండ్రికి వచ్చి చెప్పుకుంటారు కదా, నన్ను అందరూ కూడా ఆరాధించారని చెప్పి ఆ మహాగణాధిపతి కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరులకు ముందుగా బహుమతి రాగానే వారికే చూపిస్తారు కదా.
అవును. అవును.
అలా తల్లికి తండ్రికి చూపించే సమయంలో చంద్రుడు స్మితం మంచిది హసితం మంచిది పరిహసించాడు.
ఓకే.
వెంటనే పడిపోయాడు గణపతి. ఆ చంద్రుడిని చూసి శపించింది, నిన్నెవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు. అంటే చవితి రోజు, చవితి రోజు కాదు మొత్తము కూడా మొత్తానికి.
చవితి రోజు. మొత్తానికి.
అప్పుడు వెంటనే ఋషిపతులు చంద్రదర్శనం లేనిది నక్తం చేస్తుంటారు కదా చాలామంది, అందరూ వచ్చేసి ఎలా అమ్మా అంటే ఎవరైతే మళ్ళా మరల తిరిగి ఆ గణపతికి ఆ దేవతల శక్తిని అంతా కూడా ప్రసాదించినాక అనేక ఆయుధాలతోనే ఆ మహాగణాధిపతిని శక్తి గణపతి అయిన సమయంలో ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి రోజు చంద్రదర్శనం చేస్తారో వారికి నీలాపనింద అంటారు.
అవునవును.
అన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ద్వాపర యుగం రాముడే కృష్ణుడిగా అవతరించాడు.
అవును.
ఆ కృష్ణ పరమాత్మ ఆ వెండి పాత్రలో క్షీరాన్ని తీసుకుంటూ ఉన్న సమయంలో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని దర్శిస్తాడు.
చంద్రుడు.
అది భాద్రపద శుద్ధ చవితి.
ఓకే.
వెంటనే ఈరోజు ఏమి నింద జరుగుతుందో అని అనుకున్నాడు. వెంటనే దానికంటే ముందు జరిగిన వృత్తాంతం ఏంటంటే శమంతక మణి, అది సత్రాజిత్తు తపస్సు చేసి సూర్యుడి గురించి, అందుకనే సూర్యోదయానికి ఎవరైతే ఉదయమే నాలుగు గంటలకు లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకొని అనుష్ఠానం చేస్తూ ఉంటారో వారికి విజయానికి అదే ప్రతీకనంట. ఎవరైనా బాగా సక్సెస్ అయ్యారంటే వారు సూర్యోదయానికి ముందుగానే లేస్తారని అర్థం అన్నట్టు.
ఓకే.
ఆ విధానంగా సూర్యుడి గురించి బాగా తపస్సు చేశాడు, శమంతక మణిని పొందాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ఆ మణిని అడిగితే, లేదు లేదు, ఈ కృష్ణ పరమాత్మ నా దగ్గర ఎలాగైనా తీసుకుంటాడు, కాబట్టి నాకంటే బలవంతుడైనటువంటి ప్రసేనజిత్తు తన తమ్ముడికి ఇచ్చాడు సత్రజిత్తు.
తమ్ముడికి.
అలా ప్రసేన ప్రసేనజిత్తు అరణ్యానికి వెళ్ళాడు. వెళ్ళిన సమయంలో ఒక సింహము ఆ మణిని చూసి ఏదో ఒక మాంసపు పదార్థం అనుకొని ఈ ప్రసేనజిత్తుని సంహరించింది. ఆ సింహం సంహరించి ఆ మణిని తీసుకొని వెళ్ళింది. ఎప్పుడు కూడా సూర్యుడు భగవానుడు ఒక వరాన్ని ఇచ్చిందండి. ఎవరైతే శుచిగా ఉండరో, ఎవరైతే శుభ్రంగా ఉండరో, మానసికంగా కానివ్వండి శారీరకంగా కానివ్వండి, అక్కడ ఈ మణి నిలవది. అందుకనే సంపద కొంతమంది దగ్గర ఉండదండి. నా దగ్గర ఎంత సంపాదించినా కూడా ఉండలేదు అని అంటే అతను శారీరకంగా శుచిగా లేడు, మానసికంగా లేదు, ద్రవ్యం ఎందుకు ఉంటుందండి?
అంటుంటారు.
ఇంట్లో ఎలా ఉంటాడో బయట కూడా, బయట ఎలా ఉంటాడో ఇంట్లో కూడా అలానే ఉండాలి, ఎప్పుడు ఒకే విధానంగా ఉండాలి.
అవును.
శుచి శుభ్రత చాలా ముఖ్యం అనేటువంటిది అర్థమవుతుంది. ఈ సింహం సంహరించిన సంహరించినందుకు సింహం దగ్గర కూడా ఉండదు. జాంబవంతుడి యొక్క గుహలోకి వెళ్ళగానే జాంబవంతుడు సింహాన్ని సంహరించాడు. ఆ మణిని తీసుకొని జాంబవతి అయినటువంటి తన కూతురికి ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మకు నిందపడ్డది కదా, నా తమ్ముణ్ణి సోదరుణ్ణి ఇతనే సంహరించాడని.
అవును.
వెంటనే ప్రసేనజిత్తు వెతుక్కుంటూ కృష్ణ పరమాత్మ కొంతమందిని తీసుకొని అలా ఆ పరివారంతో వెళ్ళాడు. చతుష్పదం అన్న విధానంగా వెళ్ళిన తర్వాత సింహం యొక్క అడుగుజాడలు, తర్వాత జాంబవంతుడి యొక్క గుహలోకి వెళ్ళగానే జాంబవంతుడు వెంటనే ఈ కృష్ణ పరమాత్మ యొక్క కాంతికి ఆ గుహంతా కూడా వెలుగుతూ ఉండడంతో వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ మీద పడి మళ్ళీ యుద్ధం చేశారు. వాళ్ళకు కొన్ని రోజులంటే మనకు కొన్ని సంవత్సరాలు అన్నట్టు.
ఓకే.
అలా అలసి సొలసి వెంటనే ఓహో ఇతను పుంసాం మోహన రూపాయ, త్రేతాయుగంలో రామచంద్రుడే ఇప్పుడు నాకు అప్పుడు వరాన్ని ఇచ్చాడు. సీతా అమ్మవారిని మాత్రమే తన యొక్క శరీరాన్ని కానీ మనస్సును కానీ అమ్మవారికి మాత్రమే ముట్టుకోవడానికి చాలామంది తహతహలాడుతుండే. పదహారు వేల మంది గోపికలు, పదహారు వేల మంది ఋషులు.
గోపికలు.
ఇలా జాంబవంతుడికి వరాన్ని తీర్చినటువంటి ఒక గొప్పనైనటువంటి విషయాన్ని అలా జాంబవంతుడు తన కుమార్తెతో సహా ఆ మణిని కూడా ఇచ్చాడు. కృష్ణుడితో అంటాడు, సామాన్యమైనటువంటి కృష్ కృష్ణ పరమాత్మకే ఈ నిందపడ్డది, మళ్ళీ సామాన్యమైనటువంటి ప్రజలు, తర్వాత కలియుగం వస్తుంది, వారందరి పరిస్థితి ఏమిటి అని అంటే ఎవరైతే శమంతక ఉప ఆఖ్యానం, శమంతక శమంతకోపాఖ్యానం, ఆఖ్యానం అంటే కథ, ఉపాఖ్యానం అంటే చిన్న చిన్న కథలు అన్నట్టు.
ఉప ఆఖ్యానం అంటే ఓకే. ఓకే.
ఓకే.
అలా ప్రధాన కథ వెళ్తూ ఉంటుంది. ప్రధానంగా ఒక విధానంగా చెబుతూ ఉంటారు.
ఆ!
ఇవి పక్క పక్కన ఏవైతే చిన్న చిన్న కథలుగా చెప్తారో ఈ ఉపాఖ్యానం ఎవరైతే వింటారో వారికి విని అక్షతలు శిరస్సు మీద వేసుకుంటారో వారికి నీలాపనిందలు రావు అని చెప్పారన్నట్టు.
హ్మ్.
కాబట్టి ఎవరైతే ఈ శమంతకోపాఖ్యానం విని అక్షతలు శిరస్సు మీద వేసుకోవడం ద్వారా ఆ వరసిద్ధి భాద్రపద శుద్ధ చతుర్థి రోజు ఆ తప్పకుండా సంవత్సరం అంతా కూడా ఎవరైనా కూడా నింద పడరు కదండి.
ఓకే. హ్మ్. అవును. అవును.
నింద ఎవరు పడతారండి? ఇప్పుడు ఒకరు చాలా అభివృద్ధి అయ్యారు, ఆయనకేముందండి ఏదో రెండోది ఉన్నట్టుంది అని అంటారు.
హ్మ్.
లేకపోతే ఆయనకు సంపద ఎక్కడి నుండి వచ్చిందంటే ఎక్కడో దొరికింది అని అంటారు.
అంతే. దొరికిందంటారు.
కాబట్టి కష్టపడింది ఏది రాదన్నట్టు.
ఏది రాదు.
కాబట్టి నిందలు ఎవరు పడరు కదా. ఏది ఇచ్చే ఏదన్నా కూడా ఏం లేకున్నా తినకున్నా ఉంటారు కానీ నింద ఎవరు ప్రపంచంలో పడరు.
మొయ్యరు.
కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా నిందలు రాకుండా ఉంటాయని చెప్తారన్నట్టు.
హ్మ్.
అలా ఎన్నో దాంట్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఆహ్, గురుగారు, గణపయ్యని రకరకాల నామాలతో పిలుస్తుంటారు కదా! ఆ విశిష్టత గురించి తెలియజేయండి.
గణపతికి ప్రధానంగా పదహారు నామాలండి.
హ్మ్.
షోడశ ఉపచార పూజ అంటాం కదా, షోడశ నామాలు.
హ్మ్.
మానవుడు కూడా ఎన్ని సంస్కారాలండి?
హ్మ్.
సీమన్నతోత్సవం అంటే గర్భంలో తల్లి గర్భంలో పడినప్పటి నుండే ప్రారంభమవుతుంది.
ఆ!
ఇక్కడ సీమన్నతోత్సవం అని చేస్తూ ఉంటారు.
ఓకే.
అక్కడి నుండి మొదలుకొని అంత్యేష్టి వరకు పదహారు సంస్కారాలకు పదహారు రకాల పూజ, పదహారు నామాలు.
హ్మ్. ఓకే.
సుముఖాయ నమః. సుముఖం అంటే ఏంటిదండి?
హ్మ్.
ముఖం అంటే ఏంటిది సంస్కృతంలో? వాక్కు అని అర్థం, నోరు అని అర్థం అన్నట్టు.
ఓకే. ఆహాహా!
గణపతికి కూడా కరమని చేతు ఉంటుంది కదా, ఎప్పుడు కూడా నోటి మీద చేతి వేసుకొని ఉంటాడు స్వామి.
అవునవును. ఆ! ఓకే.
ఎవరి ముఖాన్ని చూస్తే మనకు జయము జరుగుతుందో అతను సుముఖుడు.
హ్మ్.
ఐదు స్థానాలండి.
హ్మ్.
స్త్రీలో, తర్వాత పాపటి స్థానంలో, బిల్వపత్రంలో, పద్మములో, ఏనుగు ముఖాన్ని, గోపృష్ఠాన్ని, ఈ ఐదు స్థానాలలో లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకనే ఉదయం లేవగానే ప్రతి ఒక్కరికి గణపతి ఫోటో దర్శించాలి.
హ్మ్.
మనకు శృంగేరిలో, తమిళనాడులో శృంగేరిలో కర్ణాటకలో తోరణ గణపతి ఉంది.
హుహుహు.
అంటే తోరణానికే పూజ ఉంటుంది అన్నట్టు.
హుహు.
కొంతమంది తోరణానికి కూడా గణపతిని పెట్టుకుంటూ ఉంటారు.
ఓకే.
అలా ఏనుగుల్ని పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఎవరి ముఖాన్ని చూస్తే మనకు జయము కలుగు కలుగుతుందో అలాంటి స్వామి సుముఖాయ నమః.
సుముఖాయ నమః.
తర్వాత ఏకదంతాయ నమః. ఏకదంతాయ నమః అంటే ఒకే దంతం కలిగినటువంటి వాడు.
హ్మ్.
మనం కొన్ని చిత్రపటాలు చూస్తూ ఉంటాము.
అవును.
ఒకవైపు వ్యాసుడు, ఒకవైపు మహాగణపతి.
హ్మ్.
వ్యాసుడు చెబుతూ ఉంటే గణపతి రాస్తూ ఉంటాడు.
రాస్తూ ఉంటాడు.
పంచమ వేదం అంటారు.
హ్మ్.
మహత్వాత్ భారవత్వాత్ అంటే యది హస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్వచిత్. భారతంలో ఉంది, మొత్తం విశ్వంలో ఉంది, భారతంలో లేదు ఏది కూడా లేదు.
హ్మ్.
అందుకనే ఉదయం లేవగానే భారతాన్ని చదవాలి అని అంటారు.
హ్మ్.
అందుకనే మహనీయులకందరికీ కూడా కాలం అలా గడుస్తుందంట.
ఓకే.
ప్రాతః ద్యూత ప్రసంగేన, ఉదయం లేవగానే ద్యూతం అంటే
హ్మ్. హ్మ్.
జూదం అంటారు కదండి, ధర్మం మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత సాయం చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం.
ఆ, ఆ. అవును.
కాలం ధీ బుద్ధిమంతులకు ఇలా గడు ఈ విధానంగా గడుస్తుంది.
ఓకే.
ఉదయం లేవగానే ఈ జూదం గురించి మాట్లాడుతూ ఉంటాడు, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత స్త్రీ విషయమైనటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటాడు, సాయంకాలం కాగానే చోర ప్రసంగేన చోరులకు సంబంధించినటువంటివి ధీమతం బుద్ధిమంతులకు ఇలా కాలం గడుస్తుంది.
చర్చిస్ ఓకే.
అంటే ఉదయం లేవగానే భారతం ధర్మం గురించి చెప్పేటువంటిది, మధ్యాహ్నం కాగానే సీతాయాశ్చరితం మహత్ రామాయణ సంబంధమైనటువంటిది, మా మనస్సును అపహరించేటువంటి వారు ఎవరంటే అండి శ్రీకృష్ణ పరమాత్మ. సాయం చోర ప్రసంగేన అలా మనస్సుకు సంబంధించినటువంటి భాగవతం అంటే ధర్మ అర్థ కామ్య మోక్షాలు అని చెప్పారన్నట్టు. అలా భారతాన్ని పంచ లక్ష శ్లోకాత్మకమైనటువంటి భారతాన్ని రచించాడంట. అలా వ్యాసుడు చెబుతూ ఉంటే ఎవరైతే త్యాగం చేశారో, ఏనుగు దంతాలే కదండి చాలా ఇష్టమైనటువంటివి, త్యాగ జీవితాన్ని తెలుపుతున్నారు.
అవును. అవును.
త్యాగంగా జీవించు, త్యాగే నైకే అమృతత్వమానశు నకర్మనాన ప్రజయా ధనేన త్యాగే నైకే అని చెప్పారన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఏకదంతాయ నమః, కపిలాయ నమః. కపివర్ణం అంటే సూర్యుడు ఉదయిస్తుంటే వచ్చే వర్ణం ఉన్నది కదండి, అలాంటి వర్ణంలో ఉండేటువంటి స్వామి అంట.
హ్మ్. ఆ! ఓకే.
స్వామివారు అంటే అటు ఎరుపు కాదు, ఇటు మొత్తము కూడా తెలుపు కాకుండా ఒక ఎరుపు తెలుపు కలిపినటువంటి ఒక వర్ణం.
హ్మ్. వర్ణం.
కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః. పెద్ద ఉదరం, పెద్ద ఉదరం దేనికి సంకేతం అండి?
హ్మ్.
మొత్తం బ్రహ్మాండమంతా కూడా తన ఉదరంలో ఉంది, సృష్టి అంతా కూడా. గణానాంత్వ గణపతి గుం హవామహే కవిం కవీన, గణములన్నిటికీ కూడా పతి. ఒక్క గణం చెప్పలేవు, వృక్షగణము, మనుష్యగణము, నదులు, పర్వతాలు, ఇలా విశ్వమంతా కూడా నక్షత్రగణము.
హ్మ్.
అలా పాలపుంత కూడా అందుకనే పెడతారన్నట్టు, ఆకాశానికి ప్రతీకగా పెట్టేసి అన్నీ కూడా కడతారన్నట్టు వాటికి అన్నీ కూడా, అంటే ఈ ప్రకృతి ఆ పాలవెల్లి కూడా.
హ్మ్. ఓకే. ఆహాహాహా! పాలవెల్లి. ఓకే.
కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః.
బోధన.
అందరూ కూడా ఈ మధ్య కాలంలో తొండం ఎడమవైపు ఉండన్నా కుడివైపు ఉండన్నా అని అడుగుతుంటారు.
హ్మ్. కుడివైపు ఉండాలన. అవునండి.
అసలు ముద్గల పురాణంలో తీసుకుంటే మనకు కుడివైపు ఉన్నటువంటి గణపతులు కూడా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఎడమవైపు ఎందుకంటే ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామితం వినాయకం. అలాంటి వినాయకుణ్ణి స్మరించడం ద్వారా ముదా కరాత్త మోదకం అంటే తన చేత్తోని, చేతి ఎక్కడ ఉంటుందండి? ఎడమ చేతిలోనే కదా. మళ్ళీ తొండం ఎటువైపు ఉండాలి ఆ మోదకాన్ని స్వీకరించడానికి?
అవును.
అలా ఇప్పుడు ఉండేటువంటి భాద్రపద శుద్ధ చతుర్థి రోజు ఎడమవైపు ఉండడం ద్వారా ఆ మోదకాలను స్వీకరిస్తారని ఒకరంటారు.
హ్మ్.
మోక్షానికి కావాలంటే కుడివైపు ఉండాలి అని అంటుంటారు అన్నట్టు.
కుడివైపున.
ఓకే.
అలా వక్రతుండాయ నమః, వక్రతుండ మహాకాయ, ఒక్క సూర్యుడినే చూడలేం, కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం, మనకు అన్ని శ్రేయాంసి బహువిఘ్నాని, మనం మంచి పనులు చేస్తుంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. కోటి సూర్య సమప్రభ. విఘ్నాలే లేకుండా. అవును.
ఆదౌ పూజ్య, అందుకనే మహాగణాధిపతిని పూజించండి.
హ్మ్.
నిర్విఘ్నం కురుమే దేవ మమ సర్వకార్యేషు, ఒక్క కార్యం కాదు స్వామి, చిన్న పని నుండి మొదలుపెట్టి ఏ పనైనా సరే, మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళినా, విద్యార్థి విద్య ప్రారంభం చేసినా గణపతికే పూజింపజేస్తాం కదండి.
హ్మ్. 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 అవును. తొలి పూజ ఆయనకి.
అలా చిన్న పని నుండి పెద్ద కార్యం వరకు ఏ కార్యమైనా కూడా ఆయనకు కూడా పెద్ద పూజ అవసరం లేదండి.
హ్మ్.
కొబ్బరికాయ, తర్వాత బెల్లము, అటుకులు, చిన్న చిన్న పదార్థాలు అందరూ కూడా మాన్యుల నుండి సామాన్యులు అంటే అందరూ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అటుకులు. అవును.
గణపతిని అనేక అనేక నియమాలు లేవు.
హ్మ్.
వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, పెద్ద చెవులండి, అంటే వినడం ఎక్కువగా నేర్చుకోవాలి.
పెద్ద చెవులు. హ్మ్.
చిన్న నోరు ఉంటుంది, సూక్ష్మ దృష్టి ఉండాలి, ముందు చూపు ఉండాలి అని అంటుంటారు కదా.
హ్మ్.
చిన్న కళ్ళు ఉంటాయి స్వామివారికి. అవిచార్య వక్తవ్యం, ఎప్పుడు చేతేసుకొని మాట్లాడన్నట్టు పెద్దవారి దగ్గర ఎప్పుడు చేతి ఉంటుంది స్వామివారికి. చూడండి, కరము అంటే తొండని కరము అనే పేరు కదండి.
తొండాన్ని. అవును.
అవిచార్య వక్తవ్యం, ఆలోచించకుండా మాట్లాడకు.
హ్మ్.
వక్తవ్యం సువిచారితం, బాగా ఆలోచించి మాట్లాడు. కించ తత్రైవ వక్తవ్యం, ఎక్కడైతే నీ మాటకు విలువ ఉంటుందో తత్ర ఉక్తం సఫలం భవేత్, ఎక్కడైతే సఫలం ఉంటుందో అక్కడ మాట్లాడు అని చెబుతుంది అన్నట్టు మనకు. అలాంటి దృష్టి శూర్పకర్ణ ఆయన మా చాట మనము అంటూ ఉంటే ధాన్యం మిగులుతుంది, పొట్టంతా పోతుంది కదా.
హ్మ్. పొట్టెళ్ళిపోతుంది. అవును.
కాబట్టి ఎవరైనా చెడు మాటలు చెప్తే వినకు, మంచిని మాత్రమే తీసుకో.
తీసుకో.
భద్రం కర్ణేభిః భద్రం పశ్యేమ అని చెప్పారన్నట్టు. మనకు తిలక్ గారు కూడా ఈ వినాయక నవరాత్రులను తీసుకొచ్చింది తిలక్ గారు అండి, బాలగంగాధర్ తిలక్ గారు.
అవును. అవును.
వారు ఒకానొక సమయంలో స్వాతంత్రం రాకం రాని దానికంటే ముందుగా అప్పుడు అన్ని నియమాలు చెప్పారు మనకు.
హ్మ్. హ్మ్.
ఎవరు కలవకూడదు, ఐక్యంగా ఉండకూడదు, ఐక్యంగా ఉంటే ఎక్కడ వీళ్ళు బాగా ఉంటారు అనే ఉద్దేశంతో అలా వారు తీసుకొచ్చినటువంటి గొప్పనైనటువంటి విషయం.
హ్మ్.
అందుకనే ఇది మహారాష్ట్రలో ఎక్కువగా ప్రాచుర్యం ఉంది. అందుకనే గణపతి బొప్ప మోరి అంటుంటారు కదా.
హ్మ్. మౌర్య అంట. అవును.
మోరి అనేటువంటి దానికి అర్థం ఏంటిదంటే మరాఠీలో నెమలి అనే అర్థం అన్నట్టు.
ఆహాహా!
అనేక నెమళ్ళు తిరుగుతుండే ఆ గ్రామంలో ఆయన పేరు మీద కూడా వచ్చింది అని చెప్తూ ఉంటారు అన్నట్టు.
ఓకే.
అంటే తొందరగా రా స్వామి, మరలొచ్చి మమ్మల్ని అనుగ్రహిస్తుండు స్వామి, తిరిగి తిరిగి మమ్మల్ని అనుగ్రహిస్తుండు స్వామి అని దాంట్లో అర్థం.
హ్మ్.
అలా శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః అని పదహారు నామాలు ఎవరైతే చెప్పి షోడశైతాని నామాని యహ పఠేత్ శృణుయాదపి ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే శృణుయాదపి మాకు రావండి గణేశాయ నమః ఆరు అక్షరాల మంత్రాన్ని స్మరిస్తూ శృణుయాదపి విద్యారంభే అంటే బ్రహ్మచారికి విద్య ప్రారంభ సమయంలో, వివాహేచ గృహస్థుడికి, ప్రవేశే నిర్గమే తదా అన్ని ఆశ్రమాల వారికి కూడా సకలము జయము జరుగును అని చెప్పి ఈ పదహారు నామాల విశిష్టతను మనకు ఈ వరసిద్ధి వినాయక వ్రతకల్పంలో చెప్పారండి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అందరూ కూడా సామాన్యంగా ధనిక పేద తేడా లేకుండా అందరూ ఆ మట్టి వినాయకుడిని పెట్టండి.
తేడా లేకుండా.
అదే విధంగా ఆయనకు సహజ సిద్ధంగా మీరు దగ్గరలో ఉండేటువంటి పత్రాలు అన్నీ మన చుట్టూ ఉంటాయి, మరువం కానివ్వండి బిల్వం కానీ వెళ్ళి తీసుకోండి.
హ్మ్. అవును.
ఒక గరిక పోచని సమర్పించినా కూడా ఆయన ఆనందపడతాడు.
అవును.
ఆర్భాటం ఏం అవసరం లేదు.
హ్మ్.
మిగతా వారికి అన్ని నియమాలు ఉన్నాయి. ఈ గణపతికి ఒక్క నమస్కారం చేస్తే చాలు, ఆయన యొక్క అనుగ్రహం.
హ్మ్.
ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చెప్పారన్నట్టు.
శశివర్ణం చతుర్భుజం.
అలా గొప్పనైనటువంటి అనుగ్రహం. ఈయన బంధుత్వం కూడా చాలా గొప్పది. ఇటు తల్లిదండ్రి భాగ్యవంతులే, మేనమామ శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకో శంకరో దేవః తం నం నమామి కుంజరాననం అని అంటారన్నట్టు.
అవును.
శ్రీకాంతుడు అంటే మహావిష్ణువు, శ్రీ అంటే లక్ష్మీదేవితో కూడుకున్నటువంటి కాంతుడే కదా, మేనమామ అంట మహావిష్ణువు.
హ్మ్. ఆహా! ఓకే.
అందుకని గుంజీలు తీయడంలో కూడా అదొక అంతరార్థం చెప్పారు.
ఓకే. హుహుహు. ఓకే. మరి ఆయనకి ప్రీతికరమైనవి నైవేద్యం ఏది నివేదన చేయొచ్చంటారు?
మోదకం, మోదకము, మోదకం ముదాకరాత్త మోదకం.
మోదకం. హ్మ్. ఓకే.
ముదా అంటే ఆనందాన్ని కల్పించేటువంటిది.
హ్మ్.
నారికేలం, ఇప్పుడు ఏనుగు కూడా వెళ్తూ ఉంటుందండి, ఆయనకు సహజ సిద్ధంగా ఉన్నటువంటివండి.
హ్మ్.
ప్రకృతిలో సహజ సిద్ధంగా వచ్చేటువంటి పదార్థాలే చాలా ఇష్టం.
ఓకే.
వెలగపండు, తర్వాత ఇవన్నీ కూడా పదార్థాలు మనకు అరటి పండ్లు చాలా పవిత్రమైనటువంటివి.
హ్మ్. అవును. సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.